దుర్గా రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి. దుర్గా రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి. రావమ్మ మా ఇంటికి నువ్వు లాలితముగా వేడుకొందు, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజ చేతుము. దుర్గా రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి. కుందనపు గద్దె పైన, కుందనపు గద్దె పైన అందముతో నీకే ఇంతు, ఎప్పటికీ మా ఇంట్లో ఉంటే తప్పక నీకు పూజలు చేతుము. దుర్గా రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి. సంపంగి తైలము తెచ్చి ఒప్పుగా శిరసుని అంటి, సంపంగి తైలము తెచ్చి ఒప్పుగా శిరసుని అంటి, మెత్తని కస్తూరి నీకు పేనలు కొని పెట్టెను తల్లి, మెత్తని కస్తూరి నీకు పేనలు కొని పెట్టెను తల్లి. దుర్గా రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి. పచ్చి పసుపును పూసేమమ్మ, ఛాయా కుంకుమ పెట్టేమమ్మ. పచ్చి పసుపును పూసేమమ్మ, ఛాయా కుంకుమ పెట్టేమమ్మ, మంచి గంధము నిమిరేమమ్మ, మల్లె మొగ్గ ముడిచేమమ్మ. మంచి గంధము నిమిరేమమ్మ, మల్లె మొగ్గ ముడిచేమమ్మ. దుర్గా రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి. ఎరుపైన బజాలపు కొమ్మలు, తెలుపైన వజ్రాలు దాపిన, ఎరుపైన బజాలపు కొమ్మలు, తెలుపైన వజ్రాలు దాపిన అండండముగాచిన కలుమిరియగా, అండండముగాచిన కలుమిరియగా, ఆభరణాలు అలకరించగా, ఆభరణాలు అలంకరించగా, దుర్గా రావమ్మ మా ఇంటికి. శ్రీరాజపుత్రి దుర్గా రావమ్మ మా ఇంటికి.